43 లక్షలతో అది కూడా ఈరోజు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేస్తున్నాం. ఇవన్నీ కూడా 63 సెంటీమీటర్ల వర్షం పడి నియోజకవర్గంలో 124 చెరువులు తెగినాయి. జూలైలో వర్షాలు పడి నవంబర్ 30 తారీఖు ఎన్నికలు జరిగినప్పటికీ సుమారు 5 నెలలు ఆ యొక్క సమయం ఉన్నా కూడా ఒక్క చెరువు కూడా మంజూరు చేయించలేకపోయారు గత పాలకులు. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి చెరువులు అవన్నీ కూడా ఇరిగేషన్ అధికారులతో రివ్యూ చేసి రిప్రజెంటేషన్ ఇచ్చి ఎస్టిమేట్లు చేయించి ఈఎన్సీ లెవెల్లో, ఫైనాన్స్ లెవెల్లో, గవర్నమెంట్లో మంజూరు ఈరోజు దాదాపు సుమారు చెరువులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా రెండో మూడో ఈ గొర్రెలవేడు ఏదైతే చెరువు కానీ, అదేవిధంగా మా ధర్మారావుపేట ఈద్ర చెరువు ఫైనాన్స్లో ఉన్నాయి, అవి కూడా మంజూరు చేయిస్తాం. కానీ ఇవన్నీ కూడా ఈ వర్షాకాలం పంట వరకు తెగిన చెరువులన్నీ కూడా శాశ్వతంగా మరమ్మతులు చేయించే విధంగా కృషి చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క గణపురం చెరువును కూడా అంటే నేను సింగరేణి సీఎండిని, ముఖ్యమంత్రిని అడిగా, సిఎస్ఆర్ నిధుల నుంచి ఈ యొక్క ఒక 2 కోట్ల రూపాయలు ఈ గణపురం కట్టకు పెట్టి దీన్ని ఒక మోడల్గా టూరిజం ప్లేస్గా చేయాలనేటువంటి ఒక ఆలోచన నాకుంది. దాన్ని కూడా తొందరలోనే పూర్తి చేయించి గన్పూర్ కట్టకు బతుకమ్మ కాడే వచ్చేటువంటి భక్తులు కానీ రాకపోకలకు వచ్చేటువంటి కాకతీయులు నిర్మించినటువంటి గణప సముద్రం, ఈ చెరువును ఒక మోడల్ చెరువుగా ఈ నియోజకవర్గంలోనే అతిపెద్ద చెరువు గణప సముద్రం, అదేవిధంగా పంబాపూర్ భీమ్ గన్పూర్ చెరువు, ఈ చెరువులను అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి చేయాలనేది ముఖ్యమంత్రి గారికి చెప్పాను. అవి కూడా రాబోయే 2 రోజుల్లో చేయబోతాం. ఒక ఇరిగేషన్ ఏదైతే కుంటలు దిగి చెరువులు దిగి ఒక ఎడారిగా మారిపోయింది భూపాలపల్లి నియోజకవర్గం. ఎప్పుడు కూడా మనం బస్సులో ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు ఇటు అటు చూసినా పచ్చదనం ఉండేది. మా ఎమ్మెల్యేలంతా కూడా నీ నియోజకవర్గం అంతా ఏందన్నా ఒక్క పొలం కనబడతలేదని చెప్పి అడుగుతున్నప్పటికీ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. కనుక ఈరోజు వచ్చే వర్షాకాలం వానకాలం పంట వరకు పూర్తిగా మరమ్మతులు చేయించేటువంటి పరిస్థితి మరి తేవడం జరుగుతుంది. దానికి రైతులు మరి యొక్క ప్రజలందరూ కూడా మరి ప్రభుత్వానికి సహకరించి ఆశీర్వదించమని విజ్ఞప్తి చేస్తున్నారు.